Hi friends, welcome to Jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మనకి ఈరోజు నుంచి అయితే మార్గశిర మాసం కదండి. మార్గశిర లక్షివారాలు నోములు నోచుకుంటారు చాలామంది. ఏంటంటే మనకు నోములు లేకపోయినా సరే లక్షివారం ఇలా పూజ అనేది చేసుకుంటే చాలా మంచిదండి. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. మనం ఈ మార్గశిర మాసంలోని ఇలాగా నోములు లేకపోయినా ఇలాగ పూజ అనేది చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా కథతో పాటు ఈ పూజ నేను ఇంట్లోని ఎలా చేసుకుంటాను అనేది వీడియో పెట్టానండి. ఏంటంటే వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది, ఇంకొక వీడియో చేయడానికి కూడా నాకు మోటివేషన్గా ఉంటుంది. ఏంటంటే మనకు మార్గశిర మాసంలో మార్గశిర లక్షివారాలు అనేది చాలామందికి నోములు అనేవి ఉంటాయండి. నోములు అనేవి ఉంటే కంపల్సరిగా నోములు నోచుకోవచ్చు. నోములు లేని వాళ్ళు కొత్తగా మనము చేయి చేయకూడదండి. మనం నోములు లేకపోతే కొత్తగా మనం నోములు అనేది పెట్టుకోకూడదు. మనకి ఇంట్లో ఉంటేనే నోములు అనేది నోచుకోవాలండి. ఇక్కడైతే నోములు లేకపోయినా ఇంట్లో మార్గశిర మాసంలోని ఇలా లక్షివారం మనకి వీలైన వారాల్లో ఇలా పూజ అనేది చేసుకుంటే చాలా మంచిదండి. లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇలాగైతే ఏంటంటే మంగళకరమైన వస్తువులతోని మనం ఇలా పూజ అనేది చేసుకోవచ్చు. ఏంటంటే చిట్టి గాజులు, అలాగే ఏంటంటే గోమతి చక్రాలు, గులివెంద గింజలు, తామర గింజలు ఇవన్నీ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం అండి. అలాగే మంగళకరమైన వస్తువులు అవి కూడా మనం లక్షవారం మనం ఇంట్లో మామూలుగా పూజ చేసుకుంటూ ఇలాగ మనం మంగళకరమైన వస్తువులతో ఇలా లక్ష్మీ అమ్మవారికి పూజిస్తే మన ఇల్లు ఎప్పుడు సిరి సంపదలతో అష్టైశ్వర్యాలతో ఉంటుందండి. ఇలా చేసుకుంటే మనం మార్గశిర మాసంలోని ఇలాగ మనం పూజ అనేది చేసుకుంటే చాలా మంచిదండి. ఏంటంటే కథ కూడా ఉంటుంది మనకి. ఈ మార్గశిర లక్షవారాలు ఏంటంటే పూజ చేసుకుంటే మన అత్తవారి ఇంట్లోనే కాదండి, పుట్టింటి వాళ్ళకి కూడా చాలా మంచిది. ఇలాగా మనము సింపుల్గా మామూలుగా ఇంట్లో ఇలా పూజ చేసుకుంటే చాలా మంచిదండి. నేనైతే ఇలాగ చేశాను. మీరు ఎన్ని వారాలు అయితే అన్ని వారాలు ఇలా మామూలుగా దీపం అనేది పెట్టుకొని ఇలా మనము ఏంటంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి మంగళకరమైనవి ఇలా పసుపు కొమ్ము, అలాగే చిట్టి గాజులు, అలాగే ఏంటంటే గోమతి చక్రాలు కూడా చాలా మంచిది కదండి. గోమతి చక్రాలు ఇష్టం లక్ష్మీ అమ్మవారికి. అలాగే గులివెంద గింజలు, తామర గింజలు ఇవన్నీ ఇష్టమేనండి. ఏంటంటే నూటొక్కసార్లు ఓం శ్రీ మహాలక్ష్మీ దేవాయ నమః అని మనం చిట్టి గాజులు ఇవన్నీ మంగళకరమైన వస్తువులతో పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా లక్ష్మీ అమ్మవారికి మనము ఒక వారం నైవేద్యంగా పరమాన్నం పెట్టచ్చు, లేదంటే ఇలాగ పాలు బెల్లం ముక్క అనేది నైవేద్యం పెట్టి ఇలా పూజ అనేది చేసుకుంటే చాలా మంచిదండి. ఏంటంటే నోములు లేకపోయిన వాళ్ళు కూడా ఇలాగా పూజ అనేది చేసుకోవచ్చండి. ఇంకా కథ అయితే ఇప్పుడు నేను చెప్తాను. ఏంటంటే ఈ కథ పూర్తిగా వినండి. ఈరోజు మనం నోములు లేకపోయినా ఈ కథ అనేది వింటే చాలా మంచిదండి. ఇప్పుడైతే నేను ఆ కథ అనేది చెప్తాను.
ఈ కథ అయితే నోములు నోచుకున్న వాళ్ళైతే ఎవరికైనా పిలిచి చెప్తారండి, అంత మంచిది ఈ కథ విన్నా. మనం పూజ చేసుకునేటప్పుడు ఈ కథ వింటే చాలా మంచిదండి. ఏంటంటే నోములు నోచుకునే వాళ్ళైతే ఈ కథ అనేది ఎవరి ఎవరినైనా పిలిచి మరీ చెప్పాలండి ఈ కథ అయితే. ఈ కథ ఏంటంటే ఈ కథ ఏంటంటే ఒకానొక పల్లెటూరిలో ఒక బ్రాహ్మణ బాలిక ఉండేదండి. ఆ బ్రాహ్మణ బాలిక ఒక మట్టితో లక్ష్మీదేవిని బొమ్మను చేసుకొని భక్తితో చూసుకుంటూ ఉండేది. తనకు ఒక సవతి తల్లి ఉండేదండి. తన సవతి తల్లి తన పిల్లల్ని ఆడించడానికి ఆ అమ్మాయికి అప్పగించి, తన పిల్లల్ని ఆ అమ్మాయికి అప్పగించి చిన్న బెల్లం ముక్క అనేది ఇచ్చేది. ఆ పిల్ల ఆ బెల్లం ముక్కని లక్ష్మీదేవి బొమ్మకు పెట్టేదండి. పెట్టి నైవేద్యంగా పెట్టి లక్ష్మీదేవికి ఎంతగానో పూజించేది చిన్నప్పటి నుంచే. కొన్నాళ్ళకు ఆ అమ్మాయికి పెళ్ళి అయిపోయి అత్తవారింటికి వెళ్ళిపోయింది. తనతో పాటు తన లక్ష్మీదేవిని బొమ్మ లక్ష్మీదేవి బొమ్మను కూడా పట్టుకొని వెళ్ళిపోయింది. పుట్ తను వెళ్ళిపోగానే పుట్టింట్లో సంపద అంతా పోయింది. వాళ్ళు చాలా దారిద్ర్యంలో పడిపోయారు. అప్పుడు తల్లిదండ్రులు వాళ్ళు చాలా చింతించారండి. ఆ అత్తవారింటికి వెళ్ళిన అమ్మాయి అయితే అక్కడ ఘనంగా మార్గశిర లక్షవారాల పూజ అనేది చేసుకునేది. అత్తవారి ఇంట్లో ఇంకా వాళ్ళ సంపద కంటే ఇంకా అధికంగా సంపద అనేది పెరిగిందండి. అయితే తల్లి తల్లి తమ్ముడిని ఇచ్చి ఇలా అంటుందండి, ఏంటంటే మన పరిస్థితి బాగోలేదు, అక్కయ్యని ఏమైనా సాయం చేయమని అడగమని తమ్ముడిని అయితే పంపిస్తుందండి. అప్పుడు ఈవిడ ఏం చేస్తుందంటే అంటే అయ్యో మా నాన్న పరిస్థితి బాగోలేదు అని ఒక కర్ర నిండా బంగారం వరహాలు పెట్టి పంపిస్తుందండి. త తీసుకెళ్ళి నాన్నగారికి ఇవ్వు అని అప్పుడు తమ్ముడికి ఇస్తుంది ఆ అమ్మాయి అయితే. అప్పుడు తమ్ముడు వెళ్తుండగా దారి మధ్యలోని మధ్యలోని ఆ కర్రను అనేది పెట్టి ఎక్కడికో వెళ్తాడండి. అక్కడికి ఆ కర్రను ఎక్కడికో వదిలేసి వెళ్తాడు. అప్పుడు ఆ కర్ర అనేది పోతుంది. అప్పుడు ఇంటికి వచ్చి అక్క ఇచ్చిన కర్ర ఏది అంటే ఎక్కడో పోయింది అని ఆ అబ్బాయి చెప్తాడు. అప్పుడు తల్లి చాలా బాధపడుతుందండి. మళ్ళీ రెండోసారి తమ్ముడిని పంపిస్తే ఈసారి ఆమె ఏం చేసిందంటే తన కూతురు ఆమె చెప్పుల జోడి నిండా వరహాలు పోసి నాన్నగారికి ఇవ్వమని చెప్పింది. దారిలో దాహం వేసి చెరువులోని దిగేసరికి ఎవరో ఆ చెప్పులను పట్టుకొని వెళ్ళిపోతారు. మళ్ళీ వాళ్ళ అక్కింటికి వాళ్ళ అక్కింటికి పరిస్థితి బాగోలేదని చెప్పగా తను మళ్ళీ మూడోసారి ఒక గుమ్మడికాయలో నిండా రత్నాలు పోసి ఆ తల్లికి అందించమంటుంది. అప్పుడు తమ్ముడు వెళ్తుండగా ఏంటంటే అప్పుడు తమ్ముడు వెళ్తుండగా గుమ్మడికాయని పక్కనే పెట్టి చెరువులో నీళ్ళు తాగడానికి వెళ్తే అటువైపు వెళ్తున్న ఎవరో గుమ్మడికాయనైతే పట్టుకొని వెళ్ళిపోతారు. ఇంకా ఇంకొన్నాళ్ళకి అక్క దగ్గరికి ఆ అమ్మ పిల్లల్ని తీసుకుని వచ్చేసిందండి. తండ్రిని కొడుకుని ఉండమని వాళ్ళ పిల్లల్ని తీసుకొని అక్క దగ్గరికి అయితే ఆవిడ వచ్చేస్తుంది. ఏమిటమ్మా నువ్వు సహాయం చేసావు కానీ మాకు ఏమీ అవటం లేదంటే అప్పుడు కూతురు సరే అమ్మ మార్గశిర మాసం వచ్చింది కదా మన ఇద్దరం నోములు నోచుకుందాం అంటుంది తన తల్లితో అయితే ఆ అమ్మాయి.
అప్పుడు అమ్మ సరే అమ్మ అంది. కానీ పిల్లలకి అన్నం పెడుతూ తాను కొంచెం తిన్నది. అప్పుడు కూతురు ఒక్కదే నోము నోచుకుందండి. అప్పుడు ఫస్ట్ వారం నోము అయితే ఇంకా తల్లి చేసుకోదు, ఇంకా కూతురే చేసుకుంటుంది. మళ్ళీ రెండో వారం పిల్లలకి నూనె రాస్తుండగా తను కూడా కొంచెం నూనె అనేది రాసుకుంటుంది. అలాగే రెండో వారం కూడా నోము అనేది పోతుంది, ఇంకా కూతురే చేసుకుంటుంది. ఇంకా మూడో వారం పిల్లలకి మరమరాలు ఇచ్చిందండి. మరమరాలు అవి కిందన పడితే ఆ కిందన పడిన మరమరాలని నోట్లో వేసుకుంటుంది. అప్పుడు మూడో వారం కూడా పోతుందండి. ఇంకా నాలుగో వారం వచ్చి ఇంకా లాభం లేదని వాళ్ళ తన తల్లిని కూతురు గొయ్యి తీసి గోతిలో కూర్చోబెడుతుందండి. అప్పుడు పిల్లలు ఏం చేస్తారంటే అరటిపళ్ళు తిని ఆ తొక్కల్ని ఆ గోతిలో వేస్తారు. ఆ తొక్కలు తొక్కలు తీసుకొని దాంట్లో ఉన్ని తీసి తింటుందండి. అలాగే నాలుగో వారం పూజ కూడా పోతుంది. అలాగే అప్పుడు ఐదో వారం అప్పుడు ఇలా కాదని కూతురు తన అమ్మని తన వెంటే పెట్టుకొని ఇద్దరు కలిపి నోము నోచుకుంటారు. అప్పుడు వాయనం ఇవ్వడానికి లక్ష్మీ అమ్మవారిని ఇద్దరు పిలుస్తారండి. అప్పుడు లక్ష్మీ అమ్మవారు వాయనం దగ్గరికి వచ్చి వాయనం తల్లి దగ్గర వాయనం తీసుకోదండి. అప్పుడు తల్లి అయితే చాలా బాధపడుతుంది. అప్పుడు కూతురు తన పుట్టింట్లో వైభవంగా ఉండాలంటే ఎందుకు అమ్మవారు వాయనం తీసుకోవటం లేదని అమ్మవారిని అడగ్గా అమ్మవారు ఇలా అంటారు, ఏంటంటే నువ్వు చిన్నప్పుడు నోములు నోచుకునేటప్పుడు మీ అమ్మ చీపురు కట్టతో నిన్ను కొట్టింది ఆ ఈ సవతి తల్లి, అప్పుడు నాకు కోపం వచ్చిందని లక్ష్మీ అమ్మవారు ఆ అమ్మాయితో అంటదండి. అప్పుడు ఆ కోపం ఎలా తగ్గుతుంది, అందుకే నేను ఇలా తీసుకోను అని లక్ష్మీ అమ్మవారు చెప్తారు. అప్పుడు ఆ అమ్మాయి లక్ష్మీ అమ్మవారితో ఇలా అంటుందండి, అమ్మ మా అమ్మాలు చాలా కటిక దారిద్ర్యంలో ఉన్నారు, ఆ తప్పుని క్షమించమ్మా, మా అమ్మ చాలా బాధపడుతుందని లక్ష్మీ అమ్మవారితో అలా అనగా అప్పుడు అమ్మవారు క్షమిస్తారు. క్షమించి తర్వాత నెక్స్ట్ వారము ఏంటంటే ఇద్దరూ కలిపి నోము అనేది నోచుకుంటారండి. తర్వాత ఈ కథ అనేది చెప్పుకొని ఇలాగ మార్గశిర లక్షివారాలు అయితే చేసుకుంటారండి. ఇక్కడైతే నేను ఈ కథ చెప్పుకొని ఇలా అక్షింతలు అనేది నోములు ఉన్న వాళ్ళు ఇలాగ ఎవరికైనా కథ చెప్పి ఇలా అక్షింతలు అనేది వేసుకుంటారు. ఏంటంటే ఈ కథ నాకు తెలిసిందైతే నేను చెప్పానండి. ఇందులో ఇందులో ఏమైనా పొరపాట్లు ఉంటే ఏమీ అనుకోవద్దు. నాకైతే ఈ కథ నాకు తెలిసినంత వరకు నేను చెప్పానండి. ఇలాగ మార్గశిర లక్షవారాలు నోము నోచుకొని ఈ కన ఈ కథ అనేది ఎవరికైనా చెప్పి అక్షింతలని వేసుకుంటే ఈ నోముల నోము అనేది పూర్తవుతుందండి. నేనైతే మామూలుగా ఇంట్లో ఇలా దీపం పెట్టుకొని ఇలాగ మీకైతే ఈ కథ నాకు తెలిసిందైతే నేను చెప్పాను ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక్కడ నేను మధ్యలో ఎందుకు కనబడ్డానంటే మనము ఏ నోములు చేసుకున్నా ఏ పూజలు చేసుకున్నా తల అనేది విరబోసుకొని చేయకూడదండి. ఈ మార్గశిర మాసంలోనైతే అస్సలు జుత్తులు విరబోసుకొని మనము నోములు అనేది నోచుకోకూడదు. ఈ లక్షవారం పూట్ల అస్సలు జుత్తులు అనేది విరబూసుకోకూడదు. అలాగే నూనె అనేది తలకు పెట్టుకోకూడదండి. అలాగే తల అనేది రుద్దుకోకూడదు. తలకు స్నానం మామూలుగా చేయాలి కానీ తల అనేది రుద్దుకోకూడదు. ఈ నోములు ఉన్న వాళ్ళైతే చాలా నిష్టగా చేయాలండి. ఏంటంటే తినేసి పూజ అనేది చేయకూడదు, తినకుండానే పూజ అనేది చెయ్యాలండి. ఇంకా ఉండలేకపోతే కొబ్బరి నీళ్ళు ఏవో తాగాలి కానీ తినకుండా ఈ నోములు ఉన్న వాళ్ళైతే వాళ్ళ కోసం అండి అలా చెయ్యాలి. ఎంతో నిష్టగా ఈ మార్గశిర లక్షవారాలు అయితే చేసుకోవాలండి. అందుకోసం నేను ఈ వీడియోలో అయితే కనిపించాను. అంతే ఫ్రెండ్స్, నా పూజ అయితే ఎలా ఉంది? నేనైతే లక్షవారం ఇలాగ పూజ అనేది చేసుకున్నాను. ఎవరైనా చేసుకోవచ్చండి. లక్షవారం మనం ఎలాగ దీపం అనేది పెట్టుకుంటామో ఇలాగ మంగళకరమైన వస్తువులతో అమ్మవారికి ఇలా లక్ష్మి అమ్మవారికి ఇలా పూజ చేస్తే చాలా మంచిదండి. ఈ రోజైతే లక్షవారం పూట్ల ఎవరైనా ఏడడం కానీ అలాగే జుత్తులు విరబోసుకొని ఉండడం కానీ అవైతే చేయకూడదండి. చేయకుండా ఎంతో సరదాగా ఉంటే ఎంతో మంచిదండి. ఏంటంటే నేనైతే ఈరోజు ఈ వీడియో మీకు ఎవరికైనా యూస్ఫుల్ అవుద్ది. నోములు లేకపోయినా ఇలాగ లక్ష్మీ అమ్మవారికి దీపం అనేది పెట్టుకోవచ్చని నేనైతే ఇలా చేశానండి. ఇంకా ప్రసాదం కింద అయితే పళ్ళు, పాలు, బెల్లం ముక్క నైవేద్యం పెట్టుకున్నానండి. ఉన్నవాళ్ళు పరమాన్నం కూడా వండి పెట్టుకోవచ్చు. నోములు ఉండాలనే ఇదేమీ లేదండి. లేకపోయినా మనం ఇలాగ లక్ష్మీ అమ్మవారికి పూజ అనేది చేసుకుంటే చాలా మంచిది. ఈ వారాల్లో ఒక్క వారమైనా ఇలాగ మంగళకరమైన వస్తువులతో అమ్మవారికి నూట ఎనిమిది సార్లు ఓం శ్రీ మహాలక్ష్మి దేవాయ నమః అని చెప్పుకుంటూ పూజ అనేది చేసుకుంటే చాలా మంచిదండి. తర్వాత ధూపం అనేది ఇలా ఇచ్చుకుంటే చాలా మంచిది. ఇల్లును కూడా శుభ్రంగా ఉంచుకోవాలండి. లక్షవారం అయితే ఏంటంటే ఇల్లు కచ్చిరబిచ్చిరగా ఉండకుండా ఇల్లు అనేది ఎంత శుభ్రంగా ఉంటే మన ఇల్లు అంత జ అంత దీనిగా ఉంటుందండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.